మొట్టికాయ ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: మొట్టికాయ ఇట్లా సన్నగా తరిగిపెట్టుకొని శుభ్రం చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని ఉడకబెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నీటిని వంపేసుకొని చల్లారబెట్టుకుందాం. ఈ విధంగా చల్లారబెట్టుకున్న మొట్టికాయల్ని బాగా ఇట్లా పిండేసుకోవాలి. పిండేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా మొత్తం పిండేసుకోవాలి. ఇప్పుడు మనం తర్వాత పెట్టేసుకుందాం. స్టవ్ పైన పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఆవాలు, జీలకర్ర వేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న మొట్టికాయల్ని వేసేసుకుందాం. మా సైడ్ అయితే మేము మొట్టికాయలు అంటాము, కొన్ని చోట్ల గోరుచిక్కుడు కూడా అని అంటారు. వీటిలో పీచు పదార్థం బాగుంటుందండి, తినడం వల్ల చాలా మంచిది. ఇప్పుడు వీటిపైన పల్లీల పొడిని చల్లేసుకుందాం. పల్లీల పొడి కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఒక 5 టేబుల్ స్పూన్స్ పల్లీల పొడి వేసేసుకుందాం. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మొటిక్కాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ మొటిక్కాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి.